గ్రామ పార్టీ అధ్యక్షులకు.
ముందు మన కార్యక్రమాలు ఏదున్నా కూడా మనం ఏదైనా పని చేసుకోవచ్చు, వారి ద్వారా మనం ఏదైనా కొట్లాడి పని చేసుకోవచ్చు. మనం మనకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులాగా వారికి మనం ఎప్పుడు ఏ ఏదన్నా మా వాళ్ళు మా మనుషులు అనే ఉద్దేశంతో మన సారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే.
గతంలో మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ మహిళలకు కానీ రైతన్నలకు కానీ అన్యాయం జరగకుండా రాష్ట్రం నడిచింది. ఒక్కరోజు కూడా కరెంటు పోలేదు, ఒక్కరోజు కూడా మన రాష్ట్ర ప్రజలు ఆకలితో లేరు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలు రాబోయే రోజులలో ఇదే ప్రభుత్వం నడుస్తే గినా మన రాష్ట్ర ప్రజలు ఆకలి సావులు వినాల్సి వస్తుంది. గతంలో బీబీ పటేల్ గారు ఉండే ఎంపీగా పది సంవత్సరాలు ఎంపీగా చేసిరు, మీ అందరి ఆశీర్వాదంతో రెండు సార్లు గెలిచిన ఆయన. ఆయన కంటే ముందు సురేష్ షెట్కర్ గారు ఉండే ఐదు సంవత్సరాలు, ఆయన ఒక్క నయ పైసా తీసుకొచ్చినా మన బాన్సువాడ నియోజకవర్గానికి ఒక్క నయ పైసా తీసుకురాలేదు. మరి ఇప్పుడు మన కొత్త అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, వారిని గెలిపిస్తే గినా తప్పకుండా మన నియోజకవర్గానికి నిధులు తీసుకొస్తాడు. పార్లమెంట్లో కొట్లాడి మన బాన్సువాడ నియోజకవర్గ నిధులు తీసుకొచ్చి బాన్సువాడ మీదకేంటి పార్లమెంట్లో కొట్లాడి రైల్వే లైన్ తీసుకొచ్చి ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు మన యువకులకు కూడా పార్లమెంట్లో కొట్లాడి ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకొచ్చి మా యువకులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అటువంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని ఈరోజు ఒక బీసీ నాయకుడు, ఉద్యమకారుడు, అటువంటిని గెలిపించుకుంటే మనకి ఈరోజు మన నియోజకవర్గానికే కాదు జహీరాబాద్ పార్లమెంట్ మొత్తము న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మోడీ ప్రభుత్వం ఉంది, మోడీ గారు అంటున్నారు పదిహేను లక్షలు ఇస్తా అని చెప్పిండు, కానీ ఒక్కరు కూడా ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మా యువకులకి రాష్ట్రంలో కానీ మన ఊర్లో కానీ ఒక్క ఉద్యోగం అని వచ్చిందా అని అడుగుతున్నాను. మరి ఈ రోజు మరి ఏం న్యాయం చేసినట్టు భారతదేశానికి మోడీ గారు? ఏమనంటే జై శ్రీరామ్ అంటాడు. మనకు రాముడు సొంతం కాదా? మన ఇష్టము, మన ఓటు మనం ఎవరు వేయాలనుకుంటామో వాళ్ళకేస్తాం. ఈ రోజు ఆగమాగం రాముని పేరు అడ్డు చెప్పుకొని ఈ రోజు ఓట్లు దందుకున్న ఆలోచనలో ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఉంది. వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి హనుమాన్ జయంతి రోజు బాన్సువాడలో నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని నిర్మించబోతున్నాను. హనుమాన్ విగ్రహాన్ని నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని నిర్మించబోతున్నాను. భారతదేశంలో హనుమాన్ విగ్రహం నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహం ఎక్కడ లేదు, అది మన బాన్సోలో నిర్మించబోతున్నాము. మరి నేను హనుమాన్ భక్తుని, హిందూని కదా, హిందూనే కదా తమ్ముళ్ళారా, నేను చెప్పేది ఒకటే మీ అందరికీ, బీజేపీ గాలి మాటలకు వెళ్ళకండి. మన బాన్సువాడ నియోజకవర్గం మంచి ఆధ్యాత్మికంలో ఉన్నాం. మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎన్నో గుడ్లు మన నియోజకవర్గంలో మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో గుడ్లు కట్టడం జరిగింది, ఎన్నో మసీదులు కట్టడం జరిగింది, ఎన్నో దర్గాలు కట్టడం జరిగింది. మరి ఇవన్నీ కడుతున్నాం కదా, మనం భక్తులం కాకుండా అయిపోతామా? మన బాన్సువాడ గడ్డనే దైవభక్తి.